ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కర్కాటక రాశి వారికి ఈ అక్టోబర్ నెల ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం పునర్వసు 4వ పాదం కానీ, పుష్యమి 1 2 3 4 పాదాలు కానీ, ఆశ్లేష 1 2 3 4 పాదాలైనట్లయితే మీ జన్మరాశి కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ నెల ప్రారంభంలో చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగుతారు. క్రమక్రమంగా పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారతాయి. ప్రయాణాల్లో ఆకస్మిక మార్పులు కలుగుతాయి. మీరు చేసేటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో స్థానచలనాలు ఉంటాయి. విద్యా సంబంధిత విషయాల్లో అనుకూల ఫలితాలు పొందుతారు. మీ గృహంలో శుభకార్యాలు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. బంధుమిత్రుల నుండి సంతోషకరమైన వార్తలు వింటారు. ప్రభుత్వ సంబంధిత వ్యవహారాల్లో కూడా చాలా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో శత్రువులపైన ఆధిక్యతను కూడా సాధిస్తారు. మాసాంతరంలో వ్యవహారాలు విజయాన్ని కలుగుతాయి. ఆర్థిక ఒడిదుడుకుల నుంచి కొంతవరకు బయటపడతారు. నూతన వస్త్రప్రాప్తి కలుగుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు కూడా బాగా కలిసి వస్తాయి. కుటుంబ వాతావరణంలో కూడా సంతోషంగా ఉంటారు. దీర్ఘకాలిక అనారోగ్యాల నుండి ఉపశమనాన్ని పొందుతారు. ఇంకా ఎవరైనా సరే ఈ కర్కాటక రాశి వారు చిన్న చిన్న ఇబ్బందులు పడుతున్న వారు ఉన్నట్లయితే ప్రతి గురువారము కూడా ఆ విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవడం వల్ల, ప్రదక్షిణాలు చేయడం వల్ల కూడా కొంతవరకు శుభప్రదంగా ఉంటుంది. స్వస్తి.